Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మిరప పంటలో సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ మరి దూడలైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఎద్దులైతే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు వెంకటాపురం గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి ఎద్దులను కానీ ఎద్దుల పనితీరు చూశాక మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు మరి వీడియో స్క్రీన్పై రైతు నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. అలానే మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.